మార్కండేయుడి కథ. ఒకసారి మృకండు మహర్షి అనే ఋషి తన భార్య మారుద్వతి సమేతంగా తపస్సు చేసుకుంటూ శివుని ప్రార్థించారు. శివుడు వారికి ప్రత్యక్షమై ఇలా అన్నారు: మీకు దీర్ఘాయుష్షు గల సంతానం కావాలా? లేక పరాక్రమశాలి కాని అల్పాయుష్కుడు కావాలా? మృకండు ఋషి ఇలా కోరారు: ప్రభూ, మా కుమారుడు తెలివైనవాడు, నీ భక్తుడిగా ఉండాలి అని. కొన్నాళ్ల తర్వాత వారికి మార్కండేయుడు అనే కుమారుడు జన్మించాడు. కానీ అతనికి 16 ఏళ్ల ఆయుష్కాలమే ఉండాలని భవిష్యత్తులో నిర్ణయించబడింది. మార్కండేయుడు చిన్నతనం నుండే శివభక్తుడు. 16వ ఏట తన మరణ సమయం సమీపిస్తున్నట్లు తెలిసి అతను మరింతగా శివుని ధ్యానంలో లీనమయ్యాడు. యమధర్మరాజు మార్కండేయుడి ప్రాణాలను తీసేందుకు వచ్చాడు. కానీ మార్కండేయుడు శివలింగాన్ని ఉక్కిరిబిక్కిరిగా ఆలింగనం చేసుకుని శివుని నామస్మరణ చేశాడు. om namaha శివాయ, om namaha శివాయ. ఇంతలో యముడు శివలింగంపై తన పాశాన్ని వేశాడు. శివుడు ప్రత్యక్షమై తన త్రిశూలంతో యముడిని నిలువరించి మార్కండేయుడిని కాపాడాడు. శివుడు మార్కండేయుడిని ఆశీర్వదిస్తూ, నీకు చిరంజీవిగా జీవించేందుకు నా ఆశీర్వాదం కలదు అని వరమిచ్చాడు.